హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి.
Hello friends, welcome to MSR Dream Homes. ఈరోజు అయితే మనకు 2 హౌసెస్ అయితే బుకింగ్లో సేల్కి రావడం జరిగినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు బోర్ అయితే వేయడం జరుగుతుంది. ఇక్కడ రెండు ప్లాట్లలో మనకు 100 గజాలు అయితే నార్త్ ఫేసింగ్లో ఉన్నాయి. దీని డైమెన్షన్స్ వచ్చేసి 1850 అయితే ఉంటుంది. ఒకసారి లొకేషన్ చూసుకోవచ్చు మీరు. ఇది లొకేషన్ వచ్చేసి Boduppalలో ఉంటుంది. మంచి డెవలప్ అయిన కాలనీ, టోటల్గా అన్ని ఇండ్లే ఉంటాయి చుట్టూ. మనకు ఈరోజు అయితే బోర్ వేయడం అయితే జరుగుతుంది. రెండు బోర్లు వేయడం అయితే జరుగుతుంది. టోటల్గా 200 Sq Yardsలో 100 గజాలు అయితే ప్లాన్ చేయడం జరుగుతుంది. 1850 1850 డైమెన్షన్ అయితే వస్తుంది. మనకు రోడ్ వచ్చేసి 25 ఫీట్ల రోడ్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. బోర్ అయితే నీళ్ళు అయితే చాలా బాగా పడిన జరిగింది. మనకు ఇప్పుడు బుకింగ్లో కాబట్టి మీకు నచ్చినట్టుగా ప్లాన్ చేసి కట్టివ్వడం జరుగుతుంది. మీకు నచ్చినట్టుగా కట్టించుకోవచ్చు. ఇప్పుడు వచ్చి మీరు బుక్ చేసుకుంటే మాత్రం మనకు ఒక 4-5 మంత్స్లో అయితే మనకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. గ్రౌండ్ ఫ్లోర్ G+1లో కూడా కట్టిస్తారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్గా అయితే మన ఛానల్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. అలాగే డిస్క్రిప్షన్లో గ్రూప్ లింక్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. రెగ్యులర్ అయితే పోస్ట్ వేయడం జరుగుతుంది. మనకి లొకేషన్ వచ్చేసి Boduppalలో ఉంటుంది. ప్లాట్ ముందు వచ్చేసి మనకి 25 ఫీట్ల రోడ్ ఉంటుంది. ఇక్కడ రెండు ఇండ్లు అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. 100 గజాలు నార్త్ ఫేసింగ్లో ఉంటాయి ఇవి. 1850 డైమెన్షన్తో మనకు ఒక 4-5 మంత్స్ అయితే కంప్లీట్ కావడానికి టైం అయితే పడుతుంది. మీరు ఇప్పుడు వచ్చి బుక్ చేసుకుంటే మాత్రం మంచిగా మీకు నచ్చినట్టు కూడా కట్టించుకోవచ్చు మీకు నచ్చిన మెటీరియల్తో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే దీని ప్రైస్ వచ్చేసి 73 లక్షలు నెగోషియబుల్ చెప్తున్నారు. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. 100 గజాలు 1850 డైమెన్షను. ఇక్కడ రెండు ఇండ్లు అయితే కట్టివ్వడం జరుగుతుంది. G+1 అయితే మీరు బుక్ చేసుకుంటే కట్టిస్తారు. ప్రజెంట్ అయితే గ్రౌండ్ ఫ్లోర్ అయితే కట్టడం స్టార్ట్ అవుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద మంచి మా నెంబర్కి అయితే కాల్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని. Thank you so much everyone.